చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో జస్ట్ ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంటుంది ఈ వీడియో. చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను మీకు. రొటీన్గా ఇంట్లో వేసుకునే ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చేసి చూపిస్తాను Hyderabad chicken biryani.
Taste
taste అయితే అద్దరిపోతుంది. కర్రీ చేసుకున్నంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
హైదరాబాద్
Hyderabad chicken biryani అనగానే చాలా లాంగ్ ప్రాసెస్ ఏమో అని చెప్పి మనం ట్రై చేయము, కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు మీరు. Hey guys, welcome back to our channel Siblings Mom. Hi and this is Madhu Gadiraju. ఈరోజు మీకు నేను హైదరాబాద్ స్టైల్లో చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చాలా సింపుల్గా చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే నేను టూ కేజీస్ చికెన్ అయితే తీసుకున్నాను, one and half K G rice తీసుకున్నాను. ఇలా చికెన్ అయితే నేను నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ చికెన్ అయితే ముందే మ్యారినేషన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. నేను మార్నింగే మ్యారినేషన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మనం ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకుని ఇలా మ్యారినేషన్ చేసుకుని పక్కన పెట్టుకున్నామంటే ముక్క అయితే చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. నేను మ్యారినేషన్ చేసుకున్న ప్రాసెస్ క్లిప్ అయితే నా దగ్గర మిస్ అయింది. మ్యారినేషన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఇక్కడ ఇస్తున్నాను. ఇవన్నీ కూడా చికెన్లో కలుపుకుని మ్యారినేషన్ చేసుకుంటే సరిపోతుంది. హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్. వీటితోనే స్పెషల్ టేస్ట్ అయితే వస్తుంది మన చికెన్ బిర్యానీకి. మనం ఇప్పుడు చికెన్ బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ అయితే బిర్యానీ గిన్నె పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్తో పాటు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను.
ఇంకొంచెం చికెన్ బిర్యానీ ప్రిపేర్ అయిన తర్వాత దానిపైన కూడా యాడ్ చేసుకుందాం.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మ్యారినేషన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే యాడ్ చేసేసుకోవడమే. ఇలా వేసుకున్న చికెన్ అయితే మంచిగా fifty to sixty percent cook అయితే సరిపోతుంది. ఇలా చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవడమే. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను న్యూ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆల్మోస్ట్ సిక్స్ డేస్ తర్వాత అనుకుంటా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నాకు అసలు వీడియో అప్లోడ్ చేయాలని ఇంట్రెస్టే రావట్లేదు. ఎందుకంటే ప్రతి వీడియోలో లైక్ చేయండి, కామెంట్ చేయండి అని అడుగుతున్నాను. మీరిచ్చే ఒక లైక్ వల్ల ఇంకో టెన్ మెంబర్స్కి రికమెండ్ అవుతుంది నా వీడియో అయితే. వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి కానీ ఆ వ్యూస్కి తగ్గట్టు లైక్స్ అయితే రావట్లేదు. మీలో ఎవరైనా నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నా లేకపోతే చివరి వరకు చూస్తున్నా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలా చికెన్ ఫార్టీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత మనమైతే దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇంకా నెక్స్ట్ అయితే మనం బిర్యానీకి కావాల్సిన రైస్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఆ బిర్యానీకి కావాల్సిన రైస్ క్లిప్ కూడా నేనైతే మిస్ చేసేసాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇక్కడ ఒక పిక్ ఇస్తాను, ఆ మసాలాస్ అన్నీ కూడా అక్కడ యాడ్ చేసేసుకోవాలి.
అలా కొంచెం ఆయిల్ మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత మనం బిర్యానీ రైస్కి కావాల్సినంత వాటర్ యాడ్ చేసేసుకోవాలి. అలా బాయిల్ అవుతుంటే మనం సోక్ చేసి పక్కన పెట్టుకున్న బిర్యానీ రైస్ని కూడా యాడ్ చేసేసుకోవడమే.
మనం సెపరేట్గా దేనికి దానికి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రైస్కి తగ్గట్టు వాటర్లోనే ముందుగానే యాడ్ చేసేసుకున్నాం సాల్ట్. ఈ చికెన్ కర్రీకి కూడా ముందుగానే యాడ్ చేసుకున్నాం కదా మ్యారినేషన్లో, సరిపోతుంది. రెండింటికి దేనికి తగ్గట్టు దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలి ముందుగానే. చికెన్ ఎంతవరకు కుక్ అయిందో ఒకసారి చూద్దాం రండి. ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఈ వాటర్లో సెవెంటీ పర్సెంట్ రైస్ కుక్ అయిపోయిన తర్వాత కొంచెం పలుకుంటుంది కదా, ఈ వాటర్ అంతా తీసేసి ఆ రైస్ని చికెన్ పైన స్ప్రెడ్ చేసేసుకోవడం. అలా చికెన్ పైన స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రైస్ పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పెనం తీసుకుని దాన్ని సిమ్లో పెట్టుకుని బిర్యానీ బాండీ అంతా కూడా దానిపైన పెట్టి సిమ్లోనే ఒక థర్టీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇంకా దానిపైన ప్లేట్ క్లోజ్ చేసేసుకుని ఏదైనా బరువుకు పెట్టుకుంటే ఆవిరంతా కూడా బయటికి రాకుండా ఉంటుంది. చూసారా ఎంత సింపుల్గా ఫినిష్ అయిపోయిందో. థర్టీ మినిట్స్ తర్వాత నేనైతే తీసి చూస్తున్నాను.
When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadline. I spark my fire in the evening air. Just so like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story.
So ఇలాగా మన హైదరాబాద్ బిర్యానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్లీజ్ వీడియో నచ్చితే like, share and subscribe. Until the next video, bye.